నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, అత్తారింటికి దారేది మూవీ పవన్ ఇమేజ్ని మరింత పెంచిందనే చెప్పాలి. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్పోడు. pawan kalyan అత్తారింటికి దారేదిలో డైలాగ్ ఇది. జనసేనానికి పక్కాగా సరిపోయే మాటలివి. ఎవరు ఏమైనా అనుకోని, ఎవరు ఏమైనా అనని, తగ్గడంలో తప్పులేదు బ్రదర్. ఏం చేసినా జనం కోసం, జనం బాగు కోసమే అన్నట్లుగా pawan kalyan వ్యవహరిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు పవన్ వేరు, TDP తో పొత్తు పెట్టుకున్న తర్వాత పవన్ వేరు. వైసీపీని పాతాళానికి తొక్కేస్తానన్న మాట నిలబెట్టుకున్నారు. రాజకీయాలలో సహనం చాలా ముఖ్యమని తన పదేళ్ల ప్రస్థానంలో జనసేనాని నిరూపించారు. సంకీర్ణ ప్రభుత్వం ఎంత పర్ఫెక్ట్గా ఉందో చెప్పేందుకు వంద రోజు పాలన పైన కూటమి పార్టీలు కలిసికట్టుగా ఏర్పాటు చేసిన ఎమ్మెల్యేల సమావేశం గొప్ప ఉదాహరణగా మారిందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. వంద రోజుల కూటమి పాలనలో అనేక సవాళ్లు ఎదుర్కొన్న తాము వాటిని ఎలా అధిగమించగలిగామో డిప్యూటీ సీఎం pawan kalyan వివరించారు. పరస్పర సహకారంతో వైసీపీ చేసిన విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని బయటపడేసేందుకు చేస్తున్న ప్రయత్నాలు కూటమి పార్టీల మధ్య మరింత సమన్వయాన్ని పెంచాయని అర్థం చేసుకోవచ్చు. ఒకరినొకరు అభినందించుకోవడం కలిసికట్టుగా ఆడే ఆటలో మొదటి సక్సెస్ సీక్రెట్. ప్రపంచంలో ఏ ఒక్క విజయం ఇండివిజువల్గా రాలేదు, ప్రతిదీ సమిష్టి పనితీరుతోనే సాధ్యమవుతుంది. అందుకే ఇప్పుడు ఎక్కడ చూసినా మా టీం అంటూ ఉంటారు. ఇది రాజకీయాలకు కూడా వర్తిస్తుంది. ఏపీలో కూటమి పార్టీల టీం రాజకీయం చేస్తుంది. ఇలా అందరూ కలిసి పనిచేస్తున్నప్పుడు ఒకరినొకరు అభినందించుకుంటూ ముందుకు సాగటం టీం స్పిరిట్లో ముఖ్య లక్షణం. కూటమి పార్టీలు ఇప్పుడు అదే చేస్తున్నాయి. ఎన్డీఏ సమావేశంలో ఒకరినొకరు పొగుడుకున్నారని అనుకుంటున్నారు. కానీ వారి టీం స్పిరిట్ను గనక గుర్తిస్తే ఆ బాండింగ్ రాజకీయాల్లో ఎంత సంచలనం సృష్టించబోతుందో అర్థం చేసుకోవచ్చు. కూటమి పార్టీల మధ్య సమన్వయం లేదని వైసీపీ నేతలు తమ ఫేక్ ఫ్యాక్టరీ ద్వారా ఎంత దుష్ప్రచారం చేసినా దానిని పట్టించుకోలేదు. తప్పొప్పులపై అంతర్గతంగా చర్చలు, నిర్ణయాలు కూటమి పార్టీలు ప్రజాసేవ విషయంలో వారు తమపై పెట్టుకున్న నమ్మకం విషయంలో రాజీ పట్టం లేదు. లోపాలు ఏవైనా జరిగితే వెంటనే తెలుసుకుని తెలియజెప్పి వాటిని సరిదిద్దుకునే ప్రయత్నంలో సక్సెస్ అవుతున్నారు. దానిపైన విపక్ష నేతలు ఎన్ని ప్రచారాలు చేసినా don't care. వరద సాయం విషయంలో మూడు పార్టీలు సమన్వయంతో ముందుకెళ్లాయనే చెప్పాలి. వైసీపీ మీడియా ఎంత ఆయాసపడినా ఫలితం కనిపించలేదు. pawan kalyan విజయవాడ వరద బాధితుల్ని పరామర్శించలేదని ఫేక్ ప్రచారం చేశాయి. తానెందుకు రాలేదో వివరించి ఆ తర్వాత అందరినీ పరామర్శించారు. వరదకు అభిమానుల రూపంలో మరో వరద యాడ్ అవుతుంది. అందులో ఆయన దూరంగా ఉన్నారు. పాలన విషయంలో అంతర్గతంగా తప్పొప్పులు చర్చించుకుని దిద్దుకుంటూ ముందుకు వెళుతున్నారు. ఏపీలో ఇప్పుడు real game changer Pawan Kalyan అంటున్నారంతా. కూటమి పార్టీల మధ్య అంతరాలు లేకుండా అవసరం మేరకు ఒక మెట్టు దిగుతూ అందర్నీ కలుపుకుని పోతున్న పవన్ని చూసి మెగాస్టార్ చిరంజీవి కూడా నా తమ్ముడు ఇంత ఎదిగిపోయాడా అనే ఆశ్చర్యంలో ఉన్నారంటున్నారు.
రాజకీయం ఇంత పర్ఫెక్ట్గా చేస్తారని ఎవరూ అనుకోలేదు. chandrababu పనితీరుకు ప్రత్యామ్నాయం లేదని ఆయన మరోసారి మనస్ఫూర్తిగా అంగీకరించారు. డెబ్బై నాలుగేళ్ల వయసులో chandrababu పడ్డ శ్రమను పవన్ గుర్తించారు. బాధ్యత గల సీఎం chandrababu అంటూ పొగిడేశారు. అధికార యంత్రాంగాన్ని పనిచేయించేందుకు తన వయసుని పక్కన పెట్టి బురదలో దిగి వరద బాధితులకు భరోసా ఇచ్చారన్నారు పవన్. chandrababuను చూస్తే ముచ్చటేస్తుంది. క్యాబినెట్ మీటింగులో అన్ని గంటలు కూర్చుంటే అసలు ఓపిక ఎక్కడి నుంచి వస్తుందో ఆశ్చర్యంగా ఉందన్నారు పవన్. ఇలాంటి బాండింగ్తో జగన్ రెడ్డి లాంటి వారికి మరో చిన్న అవకాశం కూడా ఇవ్వడం లేదు. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసినోడు మా పవన్ అంటూ కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు జన సైనికులు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మనం హండ్రెడ్ కేకి చాలా దగ్గరికి వచ్చేసాం. ఈ ఛానల్ హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత కూడా మీరే. ఇదంతా మీరిచ్చిన సపోర్ట్ వల్లే. అండ్ మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేసి ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.